డాక్యుమెంట్లు పెట్టి పడేసి కబ్జా చేశారు. మా ఆడపడుచు చేత మా ఆడపడుచుని అడ్డం పెట్టి తను కబ్జా చేస్తే కేసులకు వెళ్తాను, కేసు పెట్టడానికి వెళ్తే ఇట్లా కొట్టారండి అని కేసు పెట్టడానికి వెళ్తే కేసు పెట్టనే లేదు సార్. ఆర్కే గారి మనిషిని నేనని చెప్పేసి అని ప్రతిసారి సార్ మమ్మల్ని ప్రతిసారి స్టేషన్ తిప్పుతూనే ఉన్నారండి. అప్పటి నుంచి కూడా మా స్థలంలో షాప్ పడేసి మమ్మల్ని పోలీసుల చేత ఫోన్ చేయించి స్టేషన్ చుట్టూ తిప్పుతున్నారండి. కేసు మా మీదే కేసు పెట్టారండి. నెల నెల వాయిదాకి మా అత్తగారి హెల్త్ బాగోపోయినా సరే ఇప్పుడు మేము చెయ్యి ఏమైతే మేము చేయలేదో అవి మేము చేసామని పోలీసుల్ని శివారెడ్డి అనే అతను పోలీసుల ద్వారా మా మీద పెట్టిన ఫేక్ కేసుకి మేము నెల నెల వాయిదాలు తిరుగుతున్నాం.
మీ మీద ఏమైనా పెట్టారమ్మా కేసు? మీ స్థలం ప్రదేశం వాళ్ళు కబ్జా చేసి.
స్థలము మేము వెళ్ళి గొడవ చేసి కొట్టామని మా మా అమ్మ మీద కేసు పెట్టారండి. మేమేం చేయలేదండి అన్నామండి పోలీసులకి. అప్పుడు ఎస్ఐ గారికి మేము చెప్పామండి, అది మేమేం చేయలేదండి, అది మా స్థలం అండి, మీరు ఊళ్ళోకి వచ్చి ఎంక్వైరీ చేయండి, ఎవరు ఉంటున్నాము ఏం నడుపుతున్నాం మా డాక్యుమెంట్ చూడండి, వాళ్ళు పెట్టిన కేసు మేమెందుకు సంతకాలు పెట్టాలని అంటే వాళ్ళు ఫేక్ కేసు కింద కొట్టేస్తారు, ఇప్పుడు కేసు కట్టకపోతే మాకు పైనుంచి ఒత్తిడి ఉంది, మేము కట్టాల్సిందేనని కట్టారండి. చిన్న విషయంగా తీసేస్తామని అప్పుడు చెప్పారు సార్ నాలుగు సంవత్సరాల క్రితం. నాలుగు సంవత్సరాల నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం. మాకు తెలియదు సార్ ఈ కేసు ఏంటో, ఇది కడటం వల్ల దీనివల్ల మాకు ఎలాంటి ప్రమాదాలు వస్తాయో కూడా మాకు తెలియదు, కొట్టేస్తామని చెప్పారు.
ఇప్పుడు గవర్నమెంట్ మారాక మళ్ళీ ఏమన్నా ఆశ్రయించలేదమ్మా?
వెళ్ళాం సార్, గవర్నమెంట్ మారినాక లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాము, సీఎం గారికి దగ్గరికి వెళ్ళాము, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాం, అనిత మేడం గారి దగ్గరికి వెళ్ళాము సార్. అందరి దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టుకున్నాం, మేడం మాది స్థలం ఇలా జరిగింది, కబ్జా జరిగింది, మమ్మల్ని కొట్టారు. అప్పుడు ఒక అప్పుడు ఉన్న ప్రభుత్వంలో పోలీసుల దగ్గరికి వెళ్తే కేసు తీసుకోలేదు. ఇప్పుడు కూడా వాళ్ళు అదే పరిస్థితిలో ఉండి మమ్మల్ని కొట్టి చంపేస్తామని భయపెట్టి బెదిరిస్తున్నారు. ఇప్పుడన్నా మాకు న్యాయం జరగాలి, మాకు కొంచెం ధైర్యం అనేది ఇవ్వాలి కదా అని చెప్పేసి లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టాము. మూడు సార్లు పిటిషన్ ఇచ్చి వచ్చాము.
ఉమ్. మరి ఏం స్పందన లేదమ్మా?
ఇప్పుడు అందులో మీ ఆడపడుచుకు కూడా హక్కు ఉందా అసలు? అది చెప్పు క్లారిటీ.
లేదు సార్, ఎవరికి ఎలాంటి హక్కు లేదండి. ఆ అమ్మాయికి ముగ్గురు ఆడపిల్లలు అయితే పెళ్ళి అయిపోయింది. ఆ పెళ్ళిళ్ళు కూడా మేమే చేస్తాం, మా మామగారు మేము మా పొలాలు అమ్మేసేసి ఇద్దరు ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తాం.
ప్రోగ్రామ్
అల్లుళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు అంతా ఫ్యామిలీ బాగున్నారు. ఆ బాగున్న మనిషిని శివారెడ్డి అనే అతను మా మీద కక్షపూర్వంగా వెళ్ళి ఆ అమ్మాయిని దగ్గర పెట్టుకొని ఇన్వాల్వ్ అయ్యి మా మీద కేసులు వేపించి ఇప్పుడు మమ్మల్ని కొట్టి ఇలా మమ్మల్ని రోడ్డుకి ఇచ్చారండి.
కదా.